రాదిత్య ఇగో ఏడ్చాకలే ఇగో. అది వద్దు, నేను తింటానా? మా ఇంటికాడ పని చేస్తున్నాం కదండి, తాపీ మేస్త్రులకి సున్నం గట్ట అందించడానికి కుర్రోళ్ళు వచ్చారు కదా. ఒక కుర్రోడేమో ఇల్లు వచ్చేసి కొద్దిగా దూరం, ఇంకో కుర్రోడిది ఇక్కడే దగ్గరలోనే. నేను మొన్న ఊరగాయ పచ్చడి పట్టేటప్పుడు మామిడికాయలు కోసాను చూడండి, ఆ ఇల్లు ఇది. అయితే మధ్యాహ్నం భోజనానికి వెళ్ళారు కదా మేస్త్రి గారు, భోజనానికి వెళ్ళి 2 గంటలకి తిరిగి వచ్చారు. ఈ కుర్రోడు కూడా అన్నం తింటాకు వచ్చి మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకి మా ఇంటికి వస్తున్నాడు పని కోసమని. మేస్త్రులు వచ్చేసిన తర్వాత సున్నం అందించే కుర్రోడిని కేకేసుకురా మేము వచ్చేసామని చెప్తే నేను ఈ కుర్రోడిని కాకేద్దామని వీళ్ళ ఇంటికి వచ్చాను. ఆదిత్య నేను వీళ్ళ ఇంటికాడ ఏరుశనగలు ఉన్నాయి, కాసిన అన్నీ అడిగితే పెట్టాడు. అప్పుడప్పుడు మేము వంకాయలు గట్ట ఇస్తుంటాంలేండి. ఏరుశనగలు పెడితే ఆదిత్య నేను తింటున్నాం. ఎరా నీకు ఎట్టిన కాయలు అయ్యి జోలు వేసుకున్నావా? ఇందా నడు నడవరా. మామిడికాయ అట్లా నడిచారు నడు. ఇందా ఆదిత్య. పని చేస్తున్నారండి. నేను సత్యవతి పనిలోకి వెళ్ళిపోయిన తర్వాత పొద్దున్న ఒకసారి మొత్తం ఈ లోనంతా శుభ్రంగా తుడిచేసాను. అయినా సరే మళ్ళీ రెండోసారి దేనికి తుడుతున్నానంటే పిల్లలకి వేసవకాలం సెలవులు కదా, ఇంటికాడ ఉండి ఎక్కడ లేని ఆటలన్నీ ఆడుతున్నారు. ఆదిత్య యాస్మిని కత్తి రోడ్డు పట్టుకునేది ఇలాగ ముక్క ముక్కల కింద కోసుకుని ఏయో ఆటలాడారు ఇప్పుడు దాకా. ఇది రెండోసారి తుడుతూ ఈ మంచాలన్నీ మళ్ళీ పక్కకి ఇలాగెట్టి ఆ గదిలో నుంచి శుభ్రంగా తుడుచుకుంటూ వస్తున్నా. సత్యవతి ఇంకా పనిలో నుంచి రాలేదు.
ఈ గదిలో శుభ్రంగా తుడిచాను, హాల్ తుడిచాను, తర్వాత ఈ బెడ్రూమ్ తుడిచాను. ఆదిత్య ఇప్పుడు దాకా ఆడుకుని ఆడుకుని ఇప్పుడే పడుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ వంటగది తుడవాలి. వంటగది తుడిచి సాయంత్రం మా అందరికీ పలవా చేసుకుంటాం. ఏది కుక్కర్లో పలవా చేసుకుంటాం. సాయంత్రం వంట వండే టయానికి, సత్యవతి పల్లె నుంచి వచ్చి వంట చేసే టయానికి ఇదంతా శుభ్రంగా మళ్ళీ సత్యవతి రాకుండానే శుభ్రంగా తుడిచేయాలి. ఇదంతా తుడిచేసిన తర్వాత అప్పుడు మళ్ళీ బయట పక్క పని చేస్తున్నారు కదా, అది చూపిస్తాను మీకు. ఎక్కడికి వెళ్ళావు ఇప్పుడు దాకా? నేను సెంటర్లోకి మంచినీళ్ళు అయిపోయినాయి అని మంచినీళ్ళు తెద్దామని సెంటర్లోకి వెళ్ళాను. సెంటర్లో నుంచి వస్తూ వస్తూ పని వాళ్ళకి స్నాక్స్ కింద వడలు తీసుకున్నాను. వడలు పొద్దున్న 8:30కు వచ్చారు కదా, సాయంత్రం వరకు ఉంటారు. మధ్యాహ్నం అన్నం తిని వచ్చినా సరే సాయంత్రం వరకు ఉంటారు కదా, ఆకలేద్ది. అందుకనే స్నాక్స్ కింద వడలు తెచ్చాను. ఇవాళ జనం తక్కువ అనుకుంటా, లేకపోతే రోజు 3ంటికి వచ్చేసేవారు సత్యవతి వాళ్ళు. ఏం మరి పొయ్యిన్నర వేస్తున్నారేమో ఒకవేళ. ఇదిగో వాళ్ళ ముగ్గురిని తినమను, వాళ్ళ ముగ్గురిని తినేమను, గట్టిగా పట్టుకెళ్ళి.
కేకేస్తున్నారు రే. ఇది ఆరుకున్నాడు, ఇది ఆరుకున్నాడు, పని చేస్తున్నారు. ఆదిత్య పడుకున్నాడు చూడు. పిల్లలు ఇంటికాడ ఉంటే మటుకి నరకం చూపించేస్తున్నారు బాబు. అంతమన్నా ఏడు కలుపుకుంటాం, అక్కడ బాడేస్తాం. ఆ మంచం మీద అందాక ఆదిత్య ఏంటో ఇందాక దాకా పని చేసి చేసి ఆడు భలే విశ్రాంతి తీసుకుంటున్నాడు, నిద్రట్టేసింది ఆడికి. ఆదిత్య 4 గంటలకే పడుకుంటాం పడుకుంటాం ఇప్పుడు లేచాడు. నేను పలావ్ సరుకులు మొత్తం తెచ్చి సత్యవతికి అప్పచెప్పాను. మొత్తం ఈ కూరగాయలన్నీ కోసుకుంటుంది. అదేంటి క్యారెట్లు తీసుకోలేదా?
తీసుకోలేదు.
పిల్లలు తినేస్తున్నారని ఇందులో పెట్టాను. అయ్యో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి మిక్సీలో పడుతున్నానండి, ఎందుకంటే చక్కగా బయట శనగల రాయిలో నూరుకున్నదే బాగుంటుంది. కాకపోతే బయట పని చేస్తున్నారు కదా, ఈ పని చేస్తంలో నేను ఏం చేశానంటే ఈ శనగల రాయలు ఇవన్నీ తీసి ఈ పనికి అడ్డం లేకుండా ఎక్కడో దాచేసాను. ఇక ఇప్పుడు ఈ పరిస్థితుల్లో శనగల రాయిలో నూరుతామంటే కష్టం అనేక మిక్సీలో నూరేస్తున్నాము. పని వాళ్ళు వచ్చేసి ఇప్పుడే వెళ్ళారు. మొత్తం ఇదంతా ఈ పై పక్క అయిపోయింది. సరే ఆధార్కి వెళ్ళి చూపిస్తాను ఆగండి మీకు. ఈ లోపు సత్యవతి కూరగాయలు గట్రా కోసుకుంటుంది. ఆధార్కి వెళ్ళి చేసిన పని చూపిస్తాను. ఇప్పుడు టైం మీరు చూసారు కదా, కరెక్ట్గా వాళ్ళకి 7 గంటలకు అయిందండి. వాళ్ళకి ఒక 1000 రూపాయలు నేను డబ్బులు అడిగితే ఇచ్చాను. ఆ డబ్బులు తీసుకుని ఇప్పుడే జస్ట్ 10 నిమిషాలు 5 నిమిషాల క్రితం వెళ్ళారు. మొత్తం ఈ పక్క మొత్తం చేసేసారు. మొత్తం నునుపు అయిపోయింది. ఇది మీకు బాగా క్లియర్గా కాపాడాలంటే ముందు ముందు వీడియోలో కాపాడద్దు. ఇప్పుడు నైట్ అయింది కదా, నైట్ మీద మనకి అంతగా క్లియర్గా కనపడటం లేదు. మొత్తం ఈ పక్క పక్క మొత్తం చేసేసారు. చేసేసి వెళ్ళిపోయారు కదా. ఇంకా రేపు పొద్దున్న వచ్చినప్పుడు అది పట్టుకుంటారు. రేపు పొద్దున్న పొద్దున్నే వచ్చేస్తారు. ఈ రోజున అసలు పనిలోకి వాళ్ళు రావడం కూడా యాదృచ్ఛికంగానే జరిగింది. వద్దామా వద్దా, వద్దామా వద్దా అన్నట్టుగానే వచ్చారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి లైన్ వాళ్ళకి కుదరలేదు, లేకపోతే పొద్దున్నే రావాల్సిన వాళ్ళే. కుదరకపోవడంలో నేను అలగలగా బతిమలాడి 8:30కు తీసుకొచ్చిన. రేపు పొద్దున్న మట్టికి పొద్దున్నే వచ్చేస్తారు. పొద్దున్నే రావడంతో ఇంకా అలాగే రేపు పొద్దున్న సింపులే, ఈ బారే ఉంది, ఈ బారు తర్వాత ఇది సందు, చాలా సింపుల్గా అయిపోద్ది. ఇది అంటే బాగా పెద్ద పని అనమాట. ఇంక ఇది అక్కడ గేట్ల కాడ నుంచి పట్టుకుని అక్కడ నేను అరమరలు కట్టాను చూడండి, ఈ అరమరల వరకు ఒక లేవులు వద్ది, ఒక స్టెప్ వద్ది. మళ్ళీ ఈ సందు ఉంది కదా, ఈ సందు వచ్చేసి ఇక్కడ వరకు ఒక స్టెప్ వద్ది. ఎక్కడ వరకు ఈ మోటార్ ఉన్న వరకు ఒక స్టెప్ వద్ది, అది అక్కడ వరకు స్టెప్ వద్ది, ఇది ఇక్కడ వరకు స్టెప్ వద్ది. తర్వాత మయ్యాన్ని ఉంది కదా కుండలు కడుక్కునేది, అది మళ్ళీ ఒక స్టెప్ వద్ది అనమాట. అది మట్టికి బాగా అన్నిటికంటే డౌన్ పెడతారు. రేపు పొద్దున్న సత్యవతి కుండలు కడిగిన తర్వాత ఎంగిలి నీళ్ళు గట్రా అక్కడ ఉంటాయి కదా, మనం సొంపుతోటి ఆ నీళ్ళు పట్టుకుని కొట్టామంటే మొత్తం అన్నీ కిందకి వెళ్ళిపోయేలాగా. లేదా ఇప్పుడైతే ఎక్కడికక్కడ మొత్తం ప్లెయిన్గా సమానంగా ఉంది కదా, సత్యవతి కుండలు కడిగిన నీళ్ళు ఇటుకట్టు ఇలాగ ఎడబడిపోయి అసలు బకెట్ నీళ్ళు కొట్టినా సరే సింక్లోకి వెళ్తలేదు. ఇక రేపు పొద్దున పని చేసిన తర్వాత ఎక్కడికక్కడ మనకి స్టెప్పులు ఉంటాయి కదా, ఇంకా ఒక్క 2 చెంబులు పట్టుకుంటే మొత్తం సత్యవతి కుండలు కడిగిన నీళ్ళు మొత్తం సింక్లోకి వెళ్ళిపోతాయి. ఇంకా రేపుటితోటి ఈ పని అయిపోద్ది కదా. ఇందాక రంగులేసే కుర్రోళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి సోమవారం నాడు వచ్చేస్తామని చెప్పారు. ఆ సోమవారం వచ్చిన తర్వాత ఈ బయట పక్క కూడా రంగులు వేయించానంటే ఇక ఇంటి పని అయిపోయినట్టే.
పలవలోకి నేను పలవ బియ్యం సోనా మసూరి ఒక అర కేజీ తెచ్చాను. అర కేజీ మాత్రం ఏది అదేది కుక్కర్ ఏది?
కుక్కరా? పొయ్యి మీద ఉంది.
ఈ కుక్కర్ గ్లాసున్నర ఎక్కువైపోతుంది కదా, అందుకనే కేవలం ఒక గ్లాసు మాత్రమే మేము రైస్ అయితే తీసుకున్నాము. చూసారు కదా, ఒక గ్లాసు కడిగి నానబెట్టుకో. అక్కడికి వెళ్ళి ఇది కూడా కడిగితే అందులోకి వచ్చేస్తుంది బియ్యం. అమ్మ పొలం నుంచి వస్తా వస్తా మీకు ఏం తెచ్చింది?
బండి.
చూపించు. ఆదిత్య ఇంకా నిద్రమత్తులో నుంచి బయటికి రాలే. స్నానం చేసేసావా? చేసేసాడు తమ్ముడు. మరి నీ చొక్కా చూపించరా, నీ బండిని చూపించరా, బాగుంది ఆదిత్య. ముసుకేసుకెళ్ళగా, ముసుకేసుకో, వేసుకెళ్ళగా
కడిగేస్తున్నాను.
కడిగేసుకో. అది బాగుందిరా బనీలు నీకు ఎలాగైనా. అది సరిగ్గా సరిగ్గా చూపించు, సరిగ్గా కూర్చో, నువ్వు కూర్చో, లేచిపోతావా? బాగుంది, ఇద్దరే బాగున్నాయి.
హాయ్ అండి, రోజైతే మా అమ్మ నైట్ పలావ్ చేస్తుంది. నన్ను యారు బయట ఇలా పడుకునేది.
బయట కాదు, బయట పని చేశారు కదా, దాని మీద మంచాలు ఇప్పుడు అప్పుడు వేసుకోకూడదు. ఒక 2 రోజుల దాకా మంచాలు వేయకూడదు.
మూడో రోజు వచ్చి
ఇదిగో ఇది తీసేది అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసాను.
కొత్తిమీర తీసుకురాలేదే?
మూడో రోజున వచ్చా.
మరి మూతి ఏంటి
కొత్తిమీర
స్లోగా ఇదిగో ఇది తీసుకుని ఇందులో పెట్టేసుకో. కొత్తిమీర ఇప్పుడు వేయాలా లాస్ట్లో వేయాలా?
అలా బయట
లాస్ట్లో. పుదీనా లేదు.
అలా.
పుదీనా కోసుకొస్తాను నేను, కొట్టుకాడ నుంచి వచ్చి డైరెక్ట్గా నీ దగ్గరికి వచ్చేసాను. అవి లాస్ట్లోనే కదా వేసేది పుదీనా కొత్తిమీర, లాస్ట్లో వేద్దాం.
ఉమ్.
ఈ లోపు నేను నువ్వు అవి లైన్లో పెట్టే లోపు కొట్టుకాడికి వెళ్ళి కొత్తిమీర ఇక్కడ మంద పుదీనా ఉంది కదా కోసుకొస్తాను. ప్లేట్ పెట్టుకో, ప్లేట్ లేకుండా ఏం లేకుండా అలా దింపుతావు ఎందుకు? ఆగు తెస్తాను.
రా, వేసేద్దాం రా. చింపేసేసాడు.
సరే సింప్లీ సింపినట్టు అందులో వేసి ఎలాగ పలవా సరుకులు అంటే అందరికీ తెలిసినవేగా. మరి టక్ టక్న వేయాలి, అలా కాదు 7 రోజులకు కాదు వేస్తాం.
అయ్యో ఏంటా కంగారే?
ఒక్కరే జరగా మళ్ళీ 7 రోజులు కూడా ఉందా?
ఉమ్.
7 రోజులకే అది ఏదేమన్నా సరే. బంగాళదుంపలే అండి, బంగాళదుంపలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, క్యారెట్.
అయిపోయినాయా?
అయిపో.
ఆ నూనె కాగలేదు, చేయలేదు, వేసేసేవాళ్ళు.
కాగలేదా చూడు, అదిగో అదిగో
మరి ఏది కనీసం అసలు సుయ్యమన్న మాట కూడా అనలేదు అసలు.
బాగా చూడు అంటదా.
కొత్తిమీర ఎంత లెక్క తిరిగినా దొరకలే. పుదీనా ఉంటే కోద్దాం.
చూసాను, లేదు
ఉన్న కాడికన్నా ఏ వాసన బాగా వద్దా?
నానా
నేను కోసుకొస్తా నాకు.
లేదుగా మరి.
నానా ఐసు కొట్టుకున్నాను.
అది దానికి నీళ్ళు ఇక బాగా వాడిపోయి ఉంది.
అటు
మంద అయితే బాగుంటుంది ఇంటి పక్క.
మరి మూత పెట్టేస్తానుగా, మూత పెట్టేస్తానుగా నీళ్ళు వచ్చి.
కొత్తిమీర అయ్యి అత్త ఇంకేం లేవు. సరిపోయిందిలే. మరి నేను వచ్చేప్పటికే ఉన్నదైనా కొయ్యొద్దు.
లేదు వెళ్ళాను చూసా.
అసలు వాసనకి 4 రేకలు ఉంటే చాలు. కొత్తిమీర
అయితే ఇదో మంట తగిలిద్ది, తీసుకొస్తా వెళ్ళి. వెళ్ళు వెళ్ళు.
ఈ పాటు కోసుకోవాల్సింది నేను. కొత్తిమీర కోసం బయటికి వెళ్ళాను కదా, ఈ లోపు నువ్వు కోసుకోవద్దు. కొట్లన్నీ తిరిగాను నేను, ఎక్కడ దొరకలేదు. వచ్చేపాటు కోసుకుంటాం అయితే ఈ పాటికి పనిలో పని పెట్టేద్దా. మాకు గాలి దుమ్ము మళ్ళీ వచ్చేస్తుంది. సత్యవతి, గాలి దుమ్ము వచ్చేస్తుందా? కరెక్ట్గా 8ంటికి పట్టుకుంది గాలి దుమ్ము.
ఇవాళ కూడా వర్షం వస్తుంది.
ఏమో ఆ పని ఇప్పుడే చేశారు, గట్టిగా వాన వచ్చిందంటే.
మీ ఊళ్ళో వర్షం వస్తుందా? కాల్ చేయండి.
ఇదిగో
అగిన్లే కడుగుతాను.
చక్కగా వాసన వస్తాక ఎక్కువ అంత ఉంటే చాలదేంటి. ఆ బియ్యం అందులో ఉన్నది.
అవుతుందా?
కుండలోడు తోముకోవాలా?
నువ్వు కుండలు అంటున్నావు, అసలు వాన గుర్తు ఇప్పుడు చేసిన పని పోతురా బాబు, నేను కంగారు పడుతుంటే.
ఎందుకలా సీరియస్ అయిపోతావు చిన్న మాట కూడా?
ఏయ్.
నీకు ఆ అలవాటు పోదలే, నీకు ఉన్న అలవాటేగా.
కుండలు వేయాలి కాదు, రేపు తోముకోవచ్చు.
తోముకుంటావు మరి, నువ్వు ఇంటికాడైతే తోముకోవచ్చు, మరి మేము ఇంటికాడ ఉండంగా.
తిట్టుకోకుండా. డబ్బులు పడి పని.
ఎన్ని అవుతున్నా?
1.5.
ఉప్పు.
నానా, అక్కడి నుంచి డబ్బులు పడి.
ఏయి?
డబ్బులు కదా ఇవి చూడు.
డబ్బులు కదా.
చూడు డబ్బులేమో.
కదా.
ఆహా, నాకు ఫస్ట్ డబ్బులే అనుకున్నా.
పెట్టేస్తావు ఇది.
కానీ 5 రూపాయలు తీసినట్టు డబ్బులు దొరికినాయి.
ఉం? అది వెళ్ళి ఇప్పుడు దోమకో కుండలు వెళ్ళి.
ఇప్పుడు ఎక్కడ తోముకుంటాను?
ఆ?
అంత గాలిదం వేసేస్తాను.
ఆ రెండు విజిల్స్ వచ్చాక నేను కట్టేస్తాను. ఆ రెండు అందులో పెట్టి కవర్లో పెట్టి బయట పడేసేద్దాం.
యాస్మిని కరెంట్ వచ్చాక తింటదంట, నిద్రపడిపోతుంది. కరెంట్ వచ్చాక వేద్దాంలే. మంచిగా ఉంచుకోండి. దారా ఆదిత్య, బయటకు వచ్చి. ఈ కరెంట్ లేని దాని మీద ఒక్కపోసేస్తుంది. యాస్మిని తలుగా, కరెంట్ వచ్చాక తింటావా? సరే, ఒరే ఇది తీసుకురా అయితే తిని.
నీకు కూడా వేసానమ్మా.
కరెంట్ వచ్చే తింటాను అంది ఇందాక.
తినేయమ్మా.
నిద్రపడిపోతుంది పిల్ల. కరెంట్ రాని అయితే ఎద్ది.
ఇందాక నిద్ర వస్తావా? పిల్లడికి నిద్ర వస్తలే.